Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. ఇందులో కంపెనీ లోపలికి వచ్చే మనం మూడో రోజు అయితే అవుతా ఉంది. సో ఈ రోజు అయితే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. నిన్న సాయంత్రం ఏడింటికి అయితే మనకు లోడింగ్ అయితే ఆపేశారన్నమాట. ఇక్కడ మాల్ లేదని అయితే చెప్పారు. సో నిన్న వీడియోలో మీరు చూసే ఉంటారు కదా. అండ్ లోడింగ్ అంటే మనం అమాలి వాళ్ళు మనకు ఒక ముచ్చట చెప్పారు, మన ట్రాన్స్పోర్టర్ అయితే మనకు ఒక ముచ్చట చెప్పిండు. అమాలి వాళ్ళు చెప్పిన ముచ్చట ఏంటంటే మాల్ అయితే లేదంట ఇక్కడ, మనకు వేరే దగ్గర నుండి మళ్ళీ ఈ గోడౌన్కి మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడనైతే మన బండి పెట్టి లోడ్ అయితే వేపిస్తా ఉన్నామో ఇక్కడికి ఈ గోడౌన్కి అయితే రావాలంట వేరే దగ్గర నుంచి. అట్లని చెప్పేసి అయితే మనకు లోడ్ వేసే అమాలి అన్న వాళ్ళు అయితే చెప్పారు. అండ్ ట్రాన్స్పోర్టర్కి అయితే కాల్ చేశాను నిన్న, అన్న లోడ్ ఆపేశారని చెప్పేసి. అంటే ట్రాన్స్పోర్టర్ అన్న ఏమన్నాడంటే ఈ రోజే మొత్తం కంప్లీట్ అయిపోతుంది లోడ్ అని చెప్పేసి అయితే అన్నాడు. కాకపోతే మాల్ లేదని చెప్పేసి ఆపేస్తే ఫోన్ చేసి అడిగితే మాల్ ఉంది, కాకపోతే వేరే గోడౌన్లో ఉంది, అక్కడ లైటింగ్ ఫెసిలిటీ అయితే లేదు, లైటింగ్ తగ్గిపోయింది కదా. సో ఈ రోజు లోడ్ అవ్వదు, ఇక నైట్ ఇక్కడనే ఉండండి, రేపు ఎర్లీ మార్నింగే ఎనిమిదింటికి అమాలి వాళ్ళు వచ్చేస్తారని చెప్పేసి అయితే అన్నారు. టైం వచ్చేసి ఏడు బాగా అయితే అయితే ఉంది ప్రస్తుతానికి. మరి వస్తారా, ఎనిమిదింటికి వస్తారా, తొమ్మిదింటికి వస్తారా, పదింటికి వస్తారా, ఎప్పుడు వచ్చినా కానీ ఈ రోజు అయితే లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. కంప్లీట్ అయిపోయి మనం ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం. అండ్ నిన్నటి వరకు మనం కంపెనీ లోపలనే ఉన్నాం కాబట్టి మన దాంట్లో కొన్ని కంపెనీ లోపల షార్ట్స్ కూడా ఉన్నాయి కాబట్టి కంపెనీ లోపల ఉన్నప్పుడు అయితే నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయను ఎప్పుడైనా. మనం ఇక్కడ నుండి బయటికి రాగానే నిన్నటి వీడియోని అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఈ వీడియో మళ్ళీ ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి అయితే చేస్తాను. అండ్ వాళ్ళు ఏ టైంకి వస్తారు ఏంటి అనేది అయితే చూద్దాం. అండ్ ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అండ్ ఇప్పుడు మన బండి లోడ్ ఎంత అయింది, ఇంకెంత బ్యాలెన్స్ ఉంది అనేది అయితే బ్యాక్ సైడ్ వెళ్ళి చూపిస్తాను, పదండి.
మొత్తం నాలుగు రకాల Xerox paper అయితే మనకు లోడ్ అయితే కావాలి. ప్రస్తుతానికి వచ్చేసి మనకు మూడు రకాల పేపర్ సెట్లు అయితే అంటే సైజెస్ అయితే మనకు లోడింగ్ అయితే అయిందన్నమాట. ఇంకా ఒక రకం వచ్చేసి వేరే చోటు నుండి ఇక్కడికైతే రావాలంట. సో నైట్ ఎనిమిదింటికి అయితే మనకు లోడింగ్ అయితే ఆపేశారు. మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకు లోడ్ అయితే చేస్తారంట. ఎనిమిది ఎనిమిదిన్నర వరకు వచ్చేస్తారు కావచ్చు మ్యాక్సిమం. సో ఇక్కడ ఉన్న పేపర్లలో ఏది కాదనుకుంటా, అందుకనే నైట్ అయితే లోడ్ చేయలేదు.
నెక్స్ట్ లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. మొత్తం ఇక్కడ మనకు రైల్వే ట్రాక్ అయితే ఉంటది. ఇది వచ్చేసి ఇప్పుడైతే షట్ డౌన్ అయితే అయిపోయింది. ఆ పాతగా పాత కంపెనీ ఉన్నప్పుడైతే ఈ రైల్వే ట్రాక్ మీద మనకు రైల్వే నుండి కూడా లోపలికి గూడ్స్ అనేది అయితే వచ్చేది ఉండే. ఇప్పుడైతే క్లోజ్ అయితే చేసేసిర్రు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక గోడౌన్. ఈ గోడౌన్కి మన సప్లై మెటీరియల్ ఉంది కదా, సో అక్కడ eco A four size sheets boxes అయితే ఉన్నాయి. ఈ బాక్సెస్ అయితే ఇప్పుడు మనకు లోడ్ అయితే చేస్తారు. ఇక్కడ మనకు ముందు అన్లోడింగ్ చేసే ట్రక్ అయితే ఉంది. ఈ ట్రక్ తీసేస్తే మనం బండిని అయితే ఇందులోకి లోపలికి రివర్స్ అయితే పెట్టాలి. ఈ ట్రక్ డ్రైవర్ అయితే లేడు, సో ఆయన వచ్చాక ఆ బండి తీస్తే మనం ఇందులోకి రివర్స్ అయితే పెట్టేద్దాం. శ్రీకాంత్ అయితే మొత్తం పోయి క్లియర్ చేసి అయితే వస్తున్నాడు. సో ఆ డ్రైవర్ అయితే ఇప్పటంతలో వచ్చేటట్టు లేడని శ్రీకాంత్ అయితే వెళ్ళిండు ఆ బండిని రివర్స్ తీయడానికి. కొంచెం రివర్స్ తీసి అటు పెట్టేస్తే మనం అయితే మన బండిని అయితే ఇలా పెట్టొచ్చు. పోతుంది మనది ఇప్పటికి కూడా, కాకపోతే పొడుగు ఎక్కువ కదా, మళ్ళా అట్ లాస్ట్కు ఉన్న పార్ట్ ఏమన్నా ముందు బంపర్ గిట్ల ఏమన్నా తాకుతుంది అన్న ఉద్దేశంతో అయితే సో ఆ బండి అయితే తీపిస్తా ఉన్నాము.
శ్రీకాంత్కి బండ్లు తోలాలంటే ఏమో ఉత్సాహం, ఉరికిపోయి తీస్తూనే ఉన్నాడు, నిందిత్తా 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 అని. అక్కడ పెట్టయ్యా చాలు కానీ అన్లోడ్ చేస్తే ఏంది, అట్టి చేసుకపోయి అట్లుంచు అట్లుంచు.
గోడౌన్ లోపలికి అయితే బండి రివర్స్ అయితే చేసుకొని వెళ్తా ఉన్నాము. బండి మనం రివర్స్ పెట్టేస్తే లోపల ఒక ఫోర్క్ లిఫ్ట్ అయితే ఉంటదన్నమాట. దానితోటి మనకి బాక్సులు అయితే కింద ఒక మనకు షీట్ అయితే ఉంటది కదా, మనకు ఫోర్క్ లిఫ్ట్ మీద లేపేది. సో ఇక్కడ దాని నుండి తీసుకొని వచ్చి ఫోర్క్ లిఫ్ట్ ద్వారా మన బండి మీద అయితే పెట్టేస్తారు. మన బండి మీద పెడితే పైన ఉన్న అమాలి వాళ్ళు వచ్చేసి ఈ విధంగా మనకు నీట్గా సర్దేస్తారన్నమాట. సో ఈ విధంగా మనకు అక్కడ గుట్టలుగా పేర్చుకొని ఉన్న బాక్సులు అయితే ఉన్నాయి కదా, ఆ బండిల్స్ని అయితే లోపల ఒక నలుగురు అమాలి వాళ్ళు ఉండేసి ఈ విధంగానైతే సర్దేస్తారు ఫోర్క్ లిఫ్ట్కి. సో ఫోర్క్ లిఫ్ట్ వచ్చేసి ఈ విధంగా తీసుకొచ్చి మళ్ళీ మన లారీ మీద అయితే పెట్టేస్తుంది అనమాట. ఈ విధంగా మనకి ఈ విధంగా పెట్టేసినప్పుడు ఆ పైన ఉన్న వాళ్ళు వీటిని మొత్తానికి మన బండికి అయితే సదిరేస్తారు. ఇంకొక ఎనభై ఐదు బాక్సులు అయితే పడాలి. సో నిన్న సేమ్ ఎక్కడనైతే లోడింగ్ చేసుకున్నామో అదే పాయింట్కి అయితే వెళ్ళాలి. కాకపోతే పాయింట్లో పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎనభై ఐదు బాక్సులే కదా, బయట పెట్టుకుంటే వాళ్ళు ఆ ఫోర్క్ లిఫ్ట్ మీద తీసుకొచ్చి లోడ్ చేస్తామని చెప్పేసి అయితే అన్నారు. సో డైరెక్ట్ వెళ్ళేసి మనం సేమ్ నిన్న ఎక్కడనైతే లోడ్కి ముందు ఎక్కడనైతే పార్కింగ్ చేసామో ఆ ప్లేస్లోనైతే పెట్టేద్దాం. ఆ ప్లేస్లో పెట్టేస్తే ఫోర్క్ లిఫ్ట్ మీద పట్టుకొచ్చేసి వేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్లో మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. పట్టా కట్టేసుకుంటే మనకు బిల్స్ అయితే వచ్చేస్తాయి. బిల్స్ వచ్చేసి లోడ్ అయ్యాక ఒక గంట గంటన్నరలో మనకు బిల్స్ అయితే వచ్చేస్తాయి.
సో భూపతి అన్న ఇవాళ మటన్ వండిండంట, ఆయన బండిలే రమ్మని ఒక్కటే ఫోన్ చేస్తా ఉన్నాడు. సో వెళ్దాం, ఆ పేపర్లు వచ్చే టైంకి మనం అటు వెళ్ళిపోతే అన్నం తినేసి రావచ్చు. అండ్ అంతేకాకుండా మన Insta three sixty memory card వచ్చేసి క్రాష్ అయింది నిన్న. ఈ డాష్ కెమెరాలో మెమరీ కార్డ్ అయితే వేసిన, ఆ మెమరీ కార్డ్ వేయడం వల్ల ఆ మెమరీ కార్డు క్రాష్ అవ్వడం అయితే జరిగింది. బయటికి వెళ్ళి అట్నే ఒకటి కొత్త మెమరీ కార్డు అయితే కొనుక్కొని రావాలి కెమెరాకి. అనవసరంగా ప్రయోగాలు చేసిన నిన్న. ఈ డాష్ కెమెరాలో వేసిన, ఈ డాష్ కెమెరాలో వేస్తే కథం ఆ మెమరీ కార్డు పీకింది. కాకపోతే ఆ మెమరీ కార్డ్ వేస్తే ఈ డాష్ కెమెరాలో ఫుటేజ్ అయితే మస్తు నీట్గానైతే క్యాప్చర్ అయితే అవుతా ఉంది. ఇది వచ్చేసి ఈజీ డ్రైవ్ కెమెరా. నేను అనవసరంగా వేసిన అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళా రెండు వేలు బొక్క memory card, two fifty six G B SanDisk V thirty. ఏమైంది ఆ మూలకు తాకుతుంది అని చూస్తాను, తాకిందా? సో ఇక్కడ కంపెనీ లోపల ఈ అంబులెన్స్ నడిపే అన్న మనకు మన సబ్స్క్రైబర్ అన్నయ్యే. ఇంతసేపు అటు పోతాంటే చూసినా కానీ ఇప్పుడు లేడు అన్న. బండి నీట్గా వాష్ చేసుకున్నాడు, ఆఫీస్లోకి వెళ్ళిపోయినట్టున్నాడు లోపలికి. బండి అయితే లోడింగ్ అయిపోయింది. అగ్గదిగో ఈ సందలకి వెళ్ళి అవపడుతుందిగా, పట్టా అయితే కట్టేసిన, అక్కడ దగ్గర పోయినాకనైతే చూపిస్తా. సో మనకు స్నానం చేసుకోవడానికి కంపెనీ లోపల లోడింగ్ పాయింట్ దగ్గర అయితే ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఇదన్నీ బండ్లు అయితే లోడ్ అయితే అవుతా ఉన్నాయి. మనకు ఫెసిలిటీ చూడండి, అబ్బా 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 షవరు మా ఇంట్లో కూడా లేదు ఇంత అందమైన షవరు. ఈరోజు మేము షవర్ బాత్ చేయబోతా ఉన్నాం. తమ్ముడు షవర్ బాత్ చేస్తావా నువ్వు? ఉరుకు ఉరుకురా ఉరికి ఉరికి చేస్తావా?
ఈ సంవత్సరంలో ఇంకా స్నానం చేయలేదు.
ఇక అక్కర్లేదా ఇక్కడ చేస్తే ఢిల్లీ Bengaluru పోయిందాక
డైరెక్ట్ Bengaluru నీళ్ళే.
షవర్ బాత్ చేసేసి కలుద్దాం మళ్ళీ. ఫ్రెష్గా షవర్ బాత్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. ఇక బండిలోకి పోయి బట్టలు వేసేసుకొని బయట భూపతన్న బండి దగ్గర పోయి అన్న అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసిండు, పోయి ఇంత తినేసి ఆలో పేపర్స్ అయితే వచ్చేసాయి. అండ్ అంతేకాకుండా బయట సెంటర్కి అయితే వెళ్ళిపోవాలి. సెంటర్కి వెళ్ళిపోయి ఒకటి మెమరీ కార్డ్ అయితే కొనుక్కొని రావాలి మన ఇన్స్టా త్రీ సిక్స్టీకి. సో అట్లా పోయి ఇక పేపర్లు వచ్చేసరికి ఈ అన్ని పనులు చూసుకొని వచ్చేసరికి పేపర్లు అయితే వచ్చేస్తాయి. ఇక చిన్నగా బండి కూడా ఎట్లా ఎట్లా ఉంది, ఏం కథ, లోడింగ్ ఎట్లా ఉంది, మన పట్ట ఎట్లా కట్టినాం అనేది చూపిస్తా పదండి. ఇది కూడా ఒక లోడింగ్ పాయింట్. అక్కడ ఒక బండి అయితే లోడ్ అవుతుంది, ఆంధ్ర బండి.
అండ్ ఇక్కడ ఆల్రెడీ ఒకటి అసోసియేషన్ బండి అనుకుంటా, మంచిర్యాల అసోసియేషన్ బండి లోడ్ అయింది. మన బండి లోడ్ అయ్యి పట్టా కట్టేసుకొని ఫ్రెష్గా స్నానం ఇట్లా చేసేసుకొని అయితే వస్తూ ఉన్నాము.
సో కంపెనీ లోపలికి అయితే గ్యాస్ అలౌడ్ అయితే లేదనమాట. గ్యాస్ అలౌడ్ లేకపోతే రోజు మన కోసం అన్న స్పెషల్స్ చేసి పెడతా ఉన్నాడు బయట. సో ఈరోజు వచ్చేసి అన్న మటన్ అయితే తీసుకొచ్చిండు. ఏయ్ సరసు, పాపం శ్రీకాంత్ మటన్ తినడు ఎక్కువ, చికెన్ అయితే మంచిగా తింటాడులే కానీ మటన్ ఎక్కువ అలవాటు లేదు మనోనికి. తమ్ముడు మాత్రం వంటలు మాత్రం స్పెషలిస్ట్, మామూలుగా ఉండట్లేడు.
ప్రత్యేకంగా పెట్టేవాడు, ప్రత్యేకంగా తీసుకొచ్చేవాడిని.
ప్రత్యేకంగా భూపతి అన్న వంట మంచిగా వండుతాడనే పట్టుకొచ్చిండట ప్రత్యేకంగా. సో అది టూ థర్టీకి పేపర్స్ వస్తాయని అయితే చెప్పారు. ఇప్పుడు టైం వచ్చేసి వన్ అయితే అవుతా ఉంది. కొంచెం తినేసి బయట చిన్న పని ఉందని చెప్పాను కదా, అది చూసేసుకొని వెళ్ళిపోతే కదా. నిన్న అన్లోడ్ చేసిన కిరాయి అయితే ఇంకా పర్లేదు, మరి ఎట పోవాలన్నా ఏమో బయటికి వెళ్తే తెలియదు ఇక. కొంచెం ఈ ఈ నెల ఈఎంఐ కట్టిన కాంచి అసలు చేతిలో పైసలే ఉండట్లేవు. ఆ పైసలు పడితే ఈ అడ్వాన్స్ కూడా వస్తాయి, చిన్నగా వెళ్ళిపోవచ్చులే. మొత్తానికైతే నామమాత్రంగా ఒక మెమరీ కార్డ్ అయితే తేవడం అయితే జరిగింది. శాండ్ డిస్క్ స్పీడ్ వచ్చేసి one forty M B P S, sixty four G B memory card అయితే తీసుకొని అయితే వచ్చిన. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఈ ఇన్స్టా త్రీ సిక్స్టీ ఉంది కదా, ఇందులోనైతే వేసి చూద్దాం. మరి కెమెరా ప్రాబ్లమా లేకపోతే ఈ కెమెరాలో వేసిన మెమరీ కార్డు ప్రాబ్లం అనేది. సో వేస్తాను ఓపెన్ చేసి.
సో మెమరీ కార్డ్ అయితే వేయడం జరిగింది. ఇంతకుముందు వచ్చేసి ఆ మెమరీ కార్డ్ వేసినప్పుడు ఆన్ చేస్తే జస్ట్ అసలు స్క్రీన్ కూడా ఏం ఆన్ కాలేదు. ఇప్పుడైతే చూద్దాం దీన్ని ఆన్ చేసి. ఆన్ అయింది, ఓకే పనిచేస్తుంది. సిక్స్టీ ఫోర్ జీబీలో మనకు ఇందులో వచ్చేసి రికార్డింగ్ ఫైవ్ పాయింట్ సెవెన్ కేలో థర్టీ ఎఫ్పిఎస్లో అయితే రికార్డ్ అయితే అవుతుంది. దీనికి గాను మనకు ఫుల్ స్టోరేజ్ చేసి one hour twenty eight minutes video అయితే మనం అయితే రికార్డింగ్ అయితే చేసుకోవచ్చు ఈ మెమరీ కార్డులో. అంటే ఈ లెన్స్ వాడితే, మనకు నార్మల్ లెన్స్ వాడితే ఎంత రికార్డ్ చేసుకోవచ్చో ఒకసారి అయితే చూద్దాం. సో ఇప్పుడు నార్మల్ లెన్స్ అయితే పెట్టాను, దీనికి ఎంత రికార్డింగ్ స్పేస్ వస్తుందో చూద్దాం. సో ఇది వచ్చేసి ఫోర్ కే అనమాట. ఇందులో పిక్చర్ క్వాలిటీ బాగా వస్తుంది. అది five K five point two K అయినా కూడా అందులో పిక్చర్ క్వాలిటీ అయితే కొంచెం అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రికార్డ్ చేస్తుంది కాబట్టి అంత క్లియర్ అనిపించదు. సో ఇందులో చూడండి పిక్చర్ క్వాలిటీ ఎట్లుందో. ఇది వచ్చేసి మనకు almost one hour thirty three minutes recording time అయితే ఉంది. Four K sixteen is to nine ratio thirty ఎఫ్పిఎస్లో అయితే ఇది రికార్డ్ అయితే చేస్తుంది అనమాట.
ఇన్స్టా త్రీ సిక్స్టీన్ అయితే ఇక్కడ మనకు గ్రాబ్ హ్యాండిల్ అయితే ఉంటుంది కదా, దానికైతే ఈ విధంగా ఫిట్ చేశాను. ఇందులో వ్యూ ఎలా వస్తుందో ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఒకసారి ఆన్ చేసి మనం వెళ్ళేటప్పుడు ఈ కెమెరాని అయితే ఆన్ చేసి బయటకు వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మన బండిలో షూటింగ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట ఇప్పటి నుంచి. సో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అండ్ బ్యాక్ సైడ్ ఒకటి, మూడు ప్లేస్లలోనైతే దీని సెట్టింగ్స్ అయితే చేశాను. చూద్దాం ఇప్పటి నుండి ఎలాంటి ఎలాంటి యాంగిల్స్లో షూట్ వస్తుందో. సో ఇక్కడ Kagaznagar పేపర్ మిల్లులో అన్న వాళ్ళు అయితే కలిసిర్రు, అందరు లోడింగ్కి అయితే వచ్చిర్రు అనమాట. సో వీళ్ళంతా అసోసియేషన్ బండ్లే అన్న వాళ్ళవి. ఈ ఈ అన్నది ఒక్కని బండి లోడ్ అయితే అయింది.
బిల్స్ అయితే వచ్చేసినాయి మనవి ఇప్పుడే. మొత్తం వచ్చేసి పదకొండు వందల నలభై ఒక్క బండిల్స్ మనకు లోడ్ అయితే జరిగిందనమాట. క్వాంటిటీ వచ్చేసి ఇరవై నాలుగు టన్నుల ఎనిమిది వందల ఎనభై అయితే మనకు దాని వెయిట్ అయితే నెట్ వెయిట్ అయితే వచ్చింది. పోయి మనం ఫస్ట్ కాటా పెట్టేసుకోవాలి. కాటా పెట్టేసుకొని అయితే బయలుదేరిపోదాం. ఇది వచ్చేసి మనకు సింహపురి ట్రాన్స్పోర్ట్ అండ్ కో నుండి అయితే రావడం అయితే జరిగింది. హుబ్లీకి అయితే వెళ్తా ఉన్నాము మనం ఇప్పుడు. గేట్ అవుట్ పాస్ కూడా రావడం అయితే జరిగిందనమాట. ఈ పై పేపర్ వచ్చేసి మనకు వాళ్ళు అయితే తీసుకుంటారు గేట్ దగ్గర.
జై శ్రీరామ్. అక్కడ మన బండి పోవడానికి వీలు లేకుండా వేరే ఇంకో బండి అయితే అడ్డం ఉంది. మన రెండు బండ్లు అయితే ఒకటేసారి బయలుదేరుతా ఉన్నాము. ఇంతకుముందు మన వీడియోలో చూపించిన కదా అన్న బండి, లోకల్ బండి కూడా లోడ్ అయిందని చెప్పేసి. సో అన్న బండి కూడా పేపర్స్ అయితే రావడం అయితే జరిగింది. అన్న నేను ఇద్దరం అయితే ఒకటేసారి బయలుదేరడం అయితే జరుగుతూ ఉంది. సో డైరెక్ట్ బయటికి వెళ్ళిపోయి కాటా అయితే పెట్టుకోవాలి. కాటా పెట్టేసుకొని వెళ్ళిపోవడమే. అసోసియేషన్ ఆఫీస్ దగ్గరికి పోయి అక్కడ యూనియన్ చిట్టి కట్ చేసేసుకొని బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. ఇక నాన్ స్టాప్ కొట్టుడే. ఇక సరే వదిలిపెడతాడుగా అన్న. ఇక్కడ కాటా పెట్టేసుకొని అయితే వెళ్ళిపోదాం. అన్న అయితే ఆల్రెడీ కాటా అయితే ఎక్కిచ్చేసిండు.
So highway అయితే ఎక్కేసాం. మనం Bengaluru కి వెళ్ళడానికి ఇంకా నైన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ అయితే చేయాలి. మనం స్ట్రైట్గా హైదరాబాద్ వెళ్ళిపోదాం. హైదరాబాద్ నుండి డైరెక్ట్ Bengaluru రోడ్డుకి దిగేస్తే స్ట్రైట్ ఒకటే రోడ్డు Bengaluru దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఈ వ్యూ ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వ్యూ వచ్చేసి కొత్తగా ఇంతకుముందు చూపించాను కదా, గ్రాబ్ హ్యాండిల్కి అయితే సెట్ చేస్తున్న కెమెరా అని చెప్పేసి, సో అక్కడ నుండి అయితే వస్తుందన్నమాట. ఇక మనం బండి తోలేటప్పుడు కూడా కెమెరా పట్టుకొని వీడియో తీయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో అట్లా ఆ ఉద్దేశంతో ఈ వ్యూలో అయితే కెమెరా అయితే సెట్ చేయడం జరిగింది.
పార్టీకి అయితే లోడ్ అర్జెంట్ అంట. సో తెల్లారి ఐదింటి వరకు అయితే బండి నాకు అన్లోడింగ్ పాయింట్లో ఉండాలి అని చెప్పేసి అయితే అన్నాడు. సో అట్లా అని చెప్పేసి మేమైతే నాన్ స్టాప్గా ఉరకడం అయితే జరుగుతూ ఉంది, తిండి కూడా తినకుండా. అసలు ఎంత ఎయిటీ స్పీడ్ అయితే మెయింటైన్ చేసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. మనకు మైలేజ్ వచ్చేసి ఈ స్పీడ్లో త్రీ పాయింట్ ఫోర్కి అయితే పడిపోయింది. అండ్ ట్రాఫిక్ కూడా బాగుంటుంది ఇక్కడ.
Bengaluru ట్రాఫిక్లో మా అవస్థలు. టైం వచ్చేసి టెన్ ఫార్టీ అవుతా ఉంది. మనకు అన్లోడ్ అయినాక అందులో బండి అయితే పెట్టనీయలేదు, బయటికి వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అంటే బయటకి అయితే వచ్చేసినాం. మధ్యలో ఒక ఫస్ట్ సిగ్నల్ దగ్గర పోలీసు వాళ్ళు ఆపితే మాట్లాడినాం. కొంచెం ఇక దర్శనం తీర్థప్రసాదాలు అన్నీ ఇచ్చుకున్నాడు అయితే అయిపోయింది. ఇచ్చుకున్నాడు అయిపోయినాక ఇక బయలుదేరినాం. ఇక్కడ ఏ సిగ్నల్ అక్కడ ఒక దగ్గర కట్టినాం డబ్బులు, ఇంకెక్కడ కూడా మనల్ని అయితే ఆపట్లేరు. ఇంకొక పదిహేను కిలోమీటర్లు అయితే మనం సిటీ బయటకు అయితే వెళ్ళిపోతాం. బయటకు వెళ్ళిపోయి లోడింగ్ అయితే సెట్ చేసేసుకోవాలి. లోడింగ్ సెట్ చేసుకొని లోడింగ్ అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ ఒక రెండు లోడ్స్ అయితే మాట్లాడి పెట్టిన, కాకపోతే అందులో ఏది కన్ఫర్మ్ అవుతుంది లాస్ట్కి అనేది అయితే తెలీదు. Bengaluru ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉన్నది. పదకొండింటికి నో ఎంట్రీ అయిపోద్ది. పదకొండింటి తర్వాత వెళ్ళిపోవచ్చు, నో ఎంట్రీ ఏముండదు. కాకపోతే అక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టేసరికి మనం అయితే బయటికి రావడం అయితే జరిగిందనమాట. Bumper to bumper traffic.